ఎవరికైనా వైరల్ జ్వరం వచ్చిన తర్వాత కొన్ని రోజులకి జాయింట్ పెయిన్స్ కనుక వస్తే పోస్ట్ వైరల్ ఆర్థ్రాలజీ అంటామండి. అట్లా కాకుండా ఎటువంటి కారణం కనుక లేకుండా కొన్ని వారాలు, నెలల పాటు జాయింట్ పెయిన్స్ కనుక వస్తుంటే కీళ్ళవాతం ఉందో లేదో అనేది చెక్ చేసుకోవాలండి. రీసెంట్గా ఒక పేషెంట్ ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయండి. టూ ఇయర్స్ నుంచి జాయింట్ పెయిన్స్ వస్తున్నాయని నా దగ్గరకు వచ్చారండి. ముఖ్యంగా shoulder joints, knee joints, elbow joint swelling ఉందని వచ్చారు. అతన్ని ఎగ్జామిన్ చేసినప్పుడు right side elbow joint swelling, pain కూడా ఉందండి. అనుమానం వచ్చి రుమటాయిడ్ ఆర్థరైటిస్ టెస్ట్ చేశానండి. దాంట్లో యాంటీ సిసిపి అనే స్పెషల్ బ్లడ్ టెస్ట్ బాగా ఎక్కువగా ఉందండి. అలాగే సిఆర్పి టెస్ట్ కూడాను ఎక్కువగా ఉంది. సో అతనికి రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనే డిసీజ్ కన్ఫర్మ్ అయిపోయిందండి. రుమటాయిడ్ ఆర్థరైటిస్ ని కన్ఫర్మ్ చేయాలి అంటే రుమటాయిడ్ ఫ్యాక్టర్ అనే టెస్ట్ కంటే కూడాను ఈ యాంటీ సిసిపి అనేది బెటర్ టెస్ట్ అండి. ఒకసారి రుమటాయిడ్ ఆర్థరైటిస్ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత ట్రీట్మెంట్ కోర్స్ అనేది లైఫ్ లాంగ్ వాడవలసి ఉంటుందండి. పేషెంట్ సివియారిటీ సిమ్టమ్స్ బట్టి ఏ టాబ్లెట్స్ ఇవ్వాలనేది డిసైడ్ చేస్తాము. ట్రీట్మెంట్ తర్వాత కొన్ని రోజులకి రెస్పాన్స్ వస్తే కొంతమంది టాబ్లెట్స్ ఆపేస్తారండి. అట్లా టాబ్లెట్స్ ఆపకూడదు. ఎందుకంటే టాబ్లెట్స్ కనుక ఆపితే భవిష్యత్తులో జాయింట్స్ డిఫార్మిటీస్ వచ్చి వాళ్ళకి రోజువారీ చేసుకునే పనులు కూడా చేసుకోలేరండి.